బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తుని శ్రీవిద్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు శనివారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. శ్రీవిద్య స్కూల్ ప్రాంగణం వద్ద కరస్పాండెంట్ దాడిశెట్టి విష్ణుచక్రం పచ్చ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ప్రకృతిని పరిరక్షించుకుందామంటూ విద్యార్థులు ప్లకార్డులు చేతపట్టి ర్యాలీలో పాల్గొన్నారు. శ్రీవిద్య స్కూల్ నుంచి ప్రారంభమైన విద్యార్థుల ర్యాలీ పట్టణంలో అన్ని ప్రధాన వీధుల గుండా కొనసాగింది. Srividya English medium school correspondent Dadisetti Vishnuchakram మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, కాలుష్యాన్ని నియంత్రించడం, నీటిని పొదుపుగా వినియోగించడం ద్వారా ప్రకృతిని కాపాడుకోగలుగుతామని వివరించారు. స్కూల్ ప్రిన్సిపల్ వేణిప్రియ మాట్లాడుతూ ప్రకృతిని కాపాడుకునేందుకు ప్రజలను చైతన్యవంతులు చేసేందుకే తమ స్కూల్ విద్యార్థులు ఈ ర్యాలీ నిర్వహించారన్నారు. ప్రకృతిని మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుందని ఆమె వివరించారు. భవిష్యత్ తరాల వారికి ప్రకృతిని అందించేందుకు మనం కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ విద్య ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రేపు ప్రపంచ పర్యావరణ దినోత్సవ సందర్భంగా ఈరోజు మా శ్రీ విద్యా విద్యార్థులందరితో కలిసి మేము ఈ ర్యాలీ నిర్వహించాము. ప్రకృతికి మనం ఏమిస్తున్నాము, ప్రకృతి మనకి ఏమిస్తుంది, ఇవన్నీ కూడా విద్యార్థులకి మంచి అవగాహన కల్పించాలి. ముందు తరాలకి మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ జీవితాన్ని వాళ్ళకి కూడా ఇవ్వాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మన ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి, అలాగే వనరులు, మన జీవ వనరుల్ని ఎలా కాపాడుకోవాలి, అలాగే జంతు సంరక్షణ గురించి. ఇప్పుడు ఎక్కువగా పిల్లలు పేపర్ని వేస్ట్ చేస్తున్నారు, కాగితాలను చింపడం, పేపర్ వేస్ట్ చేస్తున్నారు. సో అలాంటివి ఏమి జరగకుండా డిజిటల్ ప్రింటింగ్స్కి వెళ్ళడము, డిజిటల్గా మనం దాన్ని ఉపయోగించుకోవడం, డిజిటల్ సేవలు మనం ఉపయోగించుకోవడం ద్వారా చాలా వరకు మనం ప్రకృతిని కాపాడగలుగుతాము. సో ఈ విషయాలన్నీ కూడా పిల్లలకి ఒకసారి స్పష్టంగా మేము వివరించాము. అలాగే ప్రజల్లో కూడా అవగాహన కల్పించి వాళ్ళ చైతన్యం తెచ్చి ముందు తరాలకి మన ప్రకృతిని వాళ్ళ చేతుల్లో పెట్టాలని నేను కోరుకుంటున్నాను.